ఆ సందర్భంగా మీ అందరికీ ఒక భారతదేశానికి చిన్న తనంలోనే వారు ప్రాణాలు అర్పించిన ఆ యువకుల గురించి మీకు తెలియజేయడానికి మేము ఆ రోజు వస్తే ఇక్కడ స్కూల్ బంద్ ఉండే, ఆ రోజు రాలేకపోయాం. అందుకే ఈరోజు మన జిల్లా సెక్రటరీకి ఖచ్చితంగా రండి సార్, ఈరోజు మీరు మన పిల్లల విద్యార్థులకు ఈ భారతదేశంలో చరిత్ర కొంచెమైనా వాళ్ళకి తెలియాలి. ఈరోజు దేశం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించిన.
అమూల్యమైనటువంటి మాటలు చెప్పాలి పిల్లలకు అనే ఉద్దేశంతో చెప్పడం ద్వారా అన్నగారు చెప్పడితే నేను కాదనుకోలేక ఎన్ని పనులున్నా నాకు వదిలేసి కూడా మీకోసం రావడం జరిగింది మీ ముందు. ఎందుకంటే బాల్ వీర్ దివస్ పదిహేడు వందల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు అంటే చాలా భయంకరమైనటువంటి త్యాగం. ఆ త్యాగంలో డిసెంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు ఈ దేశం కోసము, ఈ మట్టి కోసము, ఇక్కడ ఉన్నటువంటి వనరుల కోసము ఎవరైతే మనకు వచ్చి మన మన పరాయి వాళ్ళు వచ్చి మన మీద అజమాయిషి చేసి మనకు ఇక్కడ లేకుండా బతకడానికి, ఇక్కడ అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేని విధంగా ఉండే ఆ రోజుల్లో. దానికి కారణం ఎవరు, ఎందుకు జరిగింది అసలు? బాల్ వీర్ దివస్ అంటే పదిహేడు వందల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు రోజు ఒక వ్యక్తి ఐదు సంవత్సరాలు, ఇంకొక వ్యక్తి తొమ్మిది సంవత్సరాలు. వాళ్ళకి మనం మన ఏజ్ మనం పెద్దవాళ్ళం, వాళ్ళకన్నా ఐదు సంవత్సరాలు అంటే ఏం తెలియదు పిల్లలు. అలాంటి వాళ్ళపైన కూడా అజమాయిషి చేయడం జరిగింది. అంటే అంత అంత కఠినమైనటువంటి శిక్షలు. ఎక్కడికి చదువుకోవడానికి వెళ్ళాలనుకున్నా అనుమతి తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడులాగా ఫ్రీడమ్ లేదు అప్పుడు. అంటే ఏది ఏమైనా సరే ఈ దేశం యొక్క ఖ్యాతిని, ఈ దేశం యొక్క ప్రతిష్టలను ముందుకు నడిపి వచ్చే యుగంలో వచ్చే పిల్లలు మాకు గుర్తు చేసుకొని అదే ప్రేరణలో అదే త్యాగంతో మీరు కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు. మనం ఏదో అనుకుంటాం, పక్క వాళ్ళకి ఏం జరిగినా ఏ మనకులే పో, మనకేం అవసరం అని అనుకుంటాం. కానీ ఆ రోజు వాళ్ళు అలా అనుకోలేరు. ఆ వీరుడు, ఐదు సంవత్సరాల వీరుడు బాలుడు ఎవరంటే బాబా ఫతే సింగ్. తొమ్మిది సంవత్సరాల బాలుడు ఎవరంటే బాబా జోరావర్ సింగ్. ఎంత త్యాగం అంటే బతికి ఉండంగానే ఇలా నిలబెట్టి గోడ కట్టి సమాధి చేయడం జరిగింది. అంత కఠినటువంటి శిక్షలు. దీన్ని మనం ప్రేరణగా తీసుకోవాలి. ఆ రోజు వాళ్ళు అలా త్యాగం చేసిరు కాబట్టి మనం ఈరోజు ఇంత ఫ్రీడంగా ఉన్నాం. ఔరంగజేబు అంటే తెలుసా?
జహాంగీర్ తెలుసా? షాజహాన్ తెలుసా? బాబర్ తెలుసా? వాళ్ళు పరాయి వాళ్ళు మన దేశానికి వచ్చి మనల్ని ఒక బానిసలుగా శంకలు వేసి, మీరు ఈ దేశానికి బానిసలే, మన గడ్డ ఇది, మనం పుట్టినటువంటి ప్రదేశం ఇది, మనము బతికినాము, మనం పుట్టినాం ఇక్కడ, కానీ పరాయి నుంచి వచ్చి ఆక్రమణగా వచ్చి ఏదో మీ దేశానికి ఒక ఏదో విధంగా మాకు ఏదో సాయం చేయండి అని వాళ్ళు వచ్చి మన మీద మన కడుపు పైన కాలు పెట్టారు వాళ్ళు. బాబర్ నుంచి తీసుకుంటే ఔరంగజేబ్, బహదూర్ షా లాస్ట్ వరకు అంటే వాళ్ళ వంద వంశాలు మన దేశంలో ఒక ఎనిమిది వందల సంవత్సరాలు పాలించారు ఇక్కడ వాళ్ళు. దీనికి కారణం ఏంటంటే మన యొక్క అమాయకత్వమే. మన దేశంలో చాలా సంపద ఉండే ఆ రోజు, కానీ వాటిని మొత్తము దోచుకొని వాళ్ళు మనల్ని బానిసలుగా చేసి మన కుటుంబంలో ఉన్నటువంటి మన కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా ట్యాక్స్ వసూలు చేసేవారు. ఎంతమంది అమ్మాయిలు ఉంటే అమ్మాయిల పైన ట్యాక్స్, ఎంతమంది అబ్బాయిలు ఉంటే అమ్మాయి అబ్బాయిల పైన ట్యాక్స్. అది అవసరం ఉండేనా మనకు? కాబట్టి ఏది ఏమైనా సరే అని ఔరంగజేబ్తో పద్నాలుగు సార్లు యూస్ అంటే ప్రపంచ యుద్ధాలు చేశాడు. ఎవరు చేశారంటే గురు గోవింద్ సింగ్ మహారాజ్. ప్రపంచ యుద్ధాలు పద్నాలుగు సార్లు చేసినా ఒక్క యుద్ధం కూడా ఓడిపోలే. ఏది ఏమైనా సరే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా ప్రజలు, నా కుటుంబము, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా నా యొక్క పరివారం కాబట్టి వాళ్ళ కోసం నేను ఏమైనా సరే ఇవ్వడానికి నీకు సిద్ధం, కానీ వాళ్ళను ఏమి చేయొద్దు, చేసుకుంటే నా కుటుంబాన్ని నువ్వు బలిదానం తీసుకో. అందుకోసమే గురు గోవింద్ సింగ్ మహారాజ్ ఐదు సంవత్సరాల బాలుని కూడా నువ్వు వెళ్ళిపో యుద్ధానికి అని పంపించాడు. అందుకోసమే నేను ఇలా ఉన్నాను ఫ్రీడమ్గా. ఢాల్ అనేది తెలుసా మీకు? బుక్లో చూస్తారు కానీ నా వెనుకల ఢాల్ ఉంది చూడు ఒకసారి. చేస్తారంటే దేశానికి ప్రేరణ, న్యాయానికి, ధర్మానికి. ఏదైనా మనకు సడన్గా మన అక్క చెల్లెల్లో కానీ ఎవరికైనా సడన్గా ఏమైనా అయితే వాళ్ళ మీరు ఇక మీరు ఊహించలేరు అట్లా అన్నమాట. అందుకోసమే ఈ ప్రేరణతో బతకాలి ఎప్పుడన్నా సరే. ఎన్ని రోజులు ఎన్ని రోజులు బతికినామనే కాదు, ఎన్ని రోజులు బతికితే ఒక గంటలో మనం ఏం సాధించాలనే ఉద్దేశంతోనే మనం బతకాలి. అందుకోసం ఈరోజు ఔరంగజేబ్ ప్రపంచ విజేత, ప్రపంచాన్ని మొత్తాన్ని జయించి భారతదేశం మీద అడుగుపెట్టాడు. ఈ దేశంలో సంపద చాలా ఉంది, ఈ దేశం యొక్క సంపద నాకు కావాలి, ఈ దేశానికి మొత్తం నేను పాలించి మొత్తం అరబ్ కంట్రీగా చేసి వెళ్ళిపోతాను వాళ్ళ అతని యొక్క లక్ష్యం అన్నమాట. ఆ లక్ష్యాన్ని అయినా గురు గోవింద్ సింగ్ మహారాజు కానీయలే. తన గురు గోవింద్ సింగ్ మహారాజ్ యొక్క తండ్రి తేగ్ బహదూర్ చాందినీ చౌక్ ఎర్రకోట ఇప్పుడు కూడా ఉంది కదా, ఎర్రకోట ఎదురుగా తనని ఇచ్చేయడం జరిగింది. నా దేశ ప్రజలకు నువ్వు ముట్టద్దు, నీకు ముట్టే హక్కు కూడా లేదు.
అంటే ఇంట్లో అమ్మాయిలు ఎంతమంది ఉంటే అంతమంది పైన ట్యాక్స్ విధించేవాడు. ట్యాక్స్ అంటే పర్సనల్గా ఒక గదిలో తీసుకెళ్ళి వాళ్ళకు అత్యాచారం చేయడం కానీ ఏ విషయంలోనైనా సరే ఒత్తిడి చేసి వాళ్ళకు ఇష్టం వచ్చినటువంటి అంశాలలో ప్రలోభాలు చేసి లొంగ తీసుకునేవాడు ఔరంగజేబు. అందుకే నేను పీజీ చేశాను, కానీ ఇప్పటి వరకు నేను నేను కూడా టీచర్నే, కానీ నేను ఇప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క హిస్టరీ నేను చదవను, ముట్టను కూడా. బుక్లో ఉన్నాయి, నువ్వు హిస్టరీ తీసుకుంటే ఉన్నది ఇప్పుడు బుక్లో. ఏమని ఉంది బుక్లో తెలుసా? చాలా గొప్పవాడు, చాలా మంచి పనులు చేశాడు అని ఉన్నది దీని బుక్లో. కానీ ఇప్పుడు వాళ్ళ హిస్టరీ కూడా తిరిగి చూడను నేను. నేను బోధించను కూడా పిల్లలకు. పది సంవత్సరాలు నేను నారాయణలో బోధించాను, కానీ అన్ని విధాలుగా మనం చేసినాం. కానీ ప్రజలకు ఏం తెలియాలి, పిల్లలకు ఏం తెలియాలి అనే ఉద్దేశము నేను నా నా సంకల్పం అన్నమాట. ఎప్పుడైతే ఫతే సింగ్ ఐదు సంవత్సరాల బాలుడు దేశం కోసము తన తలను జిందా అంటే బతికి ఉండంగానే సమాధి అయిపోయాడో, దానికన్నా ఎక్కువ ఏముంది ఇంకా? ఈరోజు మనం ఇంత సుఖంగా, ఇంత విలాసవంతంగా మనము ఈరోజు మనం అనుభవిస్తున్నామంటే ఆ ఐదు సంవత్సరాల బాలుని యొక్క త్యాగమే. ఆ రోజు ఆ బాలుడు ఆయన ముందు వంగి తల వంగి నేను నీకు బానిసను అయిపోతున్నా అని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ మనము.